Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో ఆలు పొటాటో Sandwich ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని కంప్లీట్గా చూసేయండి. ముందుగా బౌల్ తీసుకొని ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఆలూని ఉడికించి తీసుకున్నాను. ఈ విధంగా స్మాష్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోనే ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇందులోనే అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి, ఇందులోనే కొంచెం గరం మసాలా వేసుకోండి, ఇది ఆప్షనల్ మాత్రమే. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలా వేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న బౌల్ తీసుకొని ఇక్కడ నేను బ్రెడ్ క్రమ్స్ ప్రిపేర్ చేసుకున్నాను. ఒక మూడు నాలుగు బ్రెడ్ క్రమ్స్ని గ్రైండ్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇందులోనే టూ ఎగ్స్ తీసుకొని ఈ విధంగా బాగా కలుపుకుంటున్నాను. బ్రెడ్స్ని తీసుకొని ఈ విధంగా ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ బ్రౌన్ పార్ట్ అనేవి కట్ చేసుకోవాలి. ఇలానే అన్ని బ్రెడ్స్కి కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక బ్రెడ్ని తీసుకొని దీనికి మనం కలిపి పెట్టుకున్న ఆలు ఉంది కదా, ఆలు మిక్చర్ అనేది మొత్తం కూడా బ్రెడ్కి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత దీనిపైన ఇంకొక బ్రెడ్ని పెట్టుకోవాలి. తర్వాత ఎగ్ ఉంది కదా, ఎగ్లోని డిప్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ని మంచిగా ఎగ్ మొత్తం కూడా బ్రెడ్కి పట్టించాలి. ఇలా ఎగ్లో పట్టించిన తర్వాత బ్రెడ్ క్రామ్స్లో వేసుకొని దీంట్లో కూడా బాగా ఈ విధంగా పట్టించాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను. ఇలా బ్రెడ్ని అయితే వేసుకోవాలి. ఇలానే అన్ని బ్రెడ్స్ని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోండి. ఇలానే అన్ని బ్రెడ్స్ని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాతనే బ్రెడ్ని వేసుకోవాలి. అప్పుడే పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇలా అన్ని బ్రెడ్స్ని కూడా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇంతే, చాలా ఈజీగా పది నిమిషాల్లోనే క్రిస్పీగా Sandwichని ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడిగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్గా ఆలు Sandwichని ప్రిపేర్ చేయండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.